తిరుపెల్లి పద్మశాలి సంఘం నూతన క్యాలెండర్ ఆవిష్కరణ ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. తిరుపెల్లి పద్మశాలి సంఘం మహిళలు, పిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. జిల్లా నాయకులు, తాలూకా నాయకులు, మండల నాయకులు మరియు పద్మశాలి కుల బాంధవులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
ॐ नमो श्री मार्कण्डेया मृत्युञ्जय ॐ मार्कण्डेया।
తిరుపల్లి పద్మశాలి సంఘము ఆ, మంచి రిజల్ట్స్ సాధిస్తున్నది. తర్వాత దా దాంట్లో భాగంగానే ఈ కొత్త క్యాలెండర్ కూడా ఆవిష్కరించడానికి ఆ, వాళ్ళు అవిరళ కృషి చేయడం వల్ల ఈనాడు ఈ సంఘ సభ్యులు అందరూ ఎంతో ఎంతో మంచి అభివృద్ధి పథంలో మరి ఆ, అందరికీ అనుకూలంగా, తర్వాత తాలూకా పద్మశాలి సంఘంకు, తర్వాత జిల్లా పద్మశాలి సంఘంకు అనుకూలంగా అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు. అందరికీ నా కృతజ్ఞతలు. ఇక్కడికి ఈ క్యాలెండర్ ఆవిష్కరణకు వచ్చేసిన సభ్యులందరికీ, తర్వాత పెద్దలకు నా యొక్క అభినందనలు.
తిరుపెల్లి పద్మశాలి సంఘం క్యాలెండర్ ఆవిష్కరణ కోసం ఈరోజు వచ్చిన మన పద్మశాలి కుల పెద్దలు కుల పెద్దలు తాలూకా పద్మశాలి సంఘం అధ్యక్షుడు బొమ్మగారి రమేష్ గారు, అలాగే జిల్లా మాజీ సభ్యుడు బాసదత్తు గారు, మోరా ఆశన్న గారు, సీఎం ఉషన్న గారు, మండల అధ్యక్షుడు ఉషన్న ఉషన్న గారు, సీఎం గారు, అలాగే జనరల్ సెక్రటరీ చిలక విలాసన్న గారు, ఉపాధ్యక్షులు ఆల్వల శంకరన్న గారు, అలాగే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మన తిరుపెల్లి పద్మశాలి సంఘం అధ్యక్షుడు మేకల నరసింహరావు గారు, జనరల్ సెక్రటరీ జక్కుల శ్రీనివాస్ గారు, అలాగే కోశాధికారి ముదుగొండ వెంకటేష్ గారు మరియు మహిళామణులు, ఇక్కడికి విచ్చేసినటువంటి తిరుపెల్లి పద్మశాలి సంఘం పెద్దలు, సోదరులు కుర్రరావి అందరికీ, ఇక్కడికి వచ్చిన వారికి అందరికీ నా నమస్కారము, నా శరణార్థులు. అలాగే ఇక్కడ మూడు సంవత్సరాల నుండి ఏది చేసినా కానీ చాలా గొప్పగా చేస్తున్నారు తిరుపల్లి పద్మశాలి సంఘం అధ్యక్షుల వారు. అలాగే ప్రతి సంఘ ప్రతి వార్డులో కూడా మనం ఇలాంటి సంఘాలు ఏర్పాటు చేసుకొని ఇటువంటి ప్రోగ్రామ్స్ చేస్తే కొంచెం మన కులంలో కొంచెం ఐక్యత భాగం పెరిగే అవకాశం ఉన్నది. అలాగే అట్లా ఇంత మంచిగా ప్రోగ్రాంలు చేస్తున్నాడు కానీ తిరుపతిలో ఈ పద్మశాలి సంఘం అధ్యక్షుల వారు ఇక్కడ శివమార్కండ ఆలయం కడితే చాలా బాగుంటుందని నా కోరిక. దానికి ఏమన్నా హెల్ప్ కావాలని చేయడానికి రెడీ ఉన్నాం. కాబట్టి ఇటువంటి ప్రోగ్రాంలు చేసుకుంటా మంచిగా చేయాలని కోరుకుంటున్నాం.
తిరుపల్లి పద్మశాలి సంఘం అధ్యక్షులు మేకల నరసింహ గారి ఆధ్వర్యంలో, అదే అలాగే ప్రధాన కార్యదర్శి జక్కుల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో పద్మశాలి సంఘం క్యాలెండర్ ఆవిష్కరణ వచ్చిన తాలూకా అధ్యక్షుడు బొమ్మకంటి రమేష్ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి చిల్కా విలాస్ గారు, తాలూకా గౌరవ అధ్యక్షుడు జక్కుల సత్యనారాయణ గారు కానీ, అలాగే బాస దత్తు గారు, అలబల శంకర్ గారు, మోరాశన్న గారు, సీఎం ఉషాన్న గారు. తిరుపల్లి సంఘం అంటేనే కార్యక్రమాలు చేస్తున్నారు. మన పద్మశాలి సంఘంనే ముందుకు తీసుకున్న వ్యక్తి సంఘం తిరుపతి సంఘం అని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంతకుముందు కూడా రెండు మూడు కార్యక్రమాలు కూడా చాలా చేసిండ్రు. తిరుపతి సంఘంని ఆదర్శంగా తీసుకొని వాళ్ళ పద్మశాలి సంఘం ముందుకు పోతే కూడా చాలా బాగుంటుంది. అనేక కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి చాలా సంతోషం, చాలా దురద మంచిది అని ఈరోజు చాలా గొప్ప కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ చాలా సంతోషం, అభినందనలు. Okay, thank you.
Hello, ఈరోజు తిరుపెల్లి సంఘం క్యాలెండర్ ఆవిష్కరణకు అందరినీ ఆహ్వానించిన
ఇది బాగా సౌండ్ తక్కువ ఉన్నదే,
మీరు కొంచెం హెల్ప్ చేస్తే కొంచెం పెద్దది.
తాలూకా తిరుపెల్లి అధ్యక్షులు మేకల నరసింహరావు గారు అలా బాడీకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కొలుస్తాం కదా.
స్టేజ్ మీద ఉన్న తాలూకా అధ్యక్షులు బొమ్మకంటి రమేష్, ప్రధాన కార్యదర్శి చిలుక విలాస్, కోశాధికారి రుమాల సురేష్, మండల అధ్యక్షులు భూషన్న గారు, సీఎం భూషన్న గారు, బొచ్చన్న గారు, తాలూకా గౌరవాధ్యక్షులు జక్కుల సత్యనారాయణ గారికి మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందరున్న కుల బాంధవులందరికీ పేరు పేరున శరణార్థులు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు తిరుపెల్లి పద్మశాలి సంఘం క్యాలెండర్ ఆవిష్కరించుకోవడం ఎంతో శుభ సందర్భం. తిరుపెల్లి సంఘం ప్రతి ప్రోగ్రాం నిర్వహించుకోవడం ఎంతో సంతోషం. బతుకమ్మ ప్రోగ్రాం కావని, బోనాల పండుగ కావని, మరియు వనభోజనాలు, ఈరోజు క్యాలెండర్ మూడు సంవత్సరాల నుండి అన్ని కార్యక్రమాలు నిర్వహించుకోవడం ఎంతో సంతోషం. అన్ని సంఘాలు కూడా ఇదే విధంగా ముందుకెళ్ళి మన పద్మశాలి కుల బాంధవులందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి మంచి చేయాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన
గొప్ప సంతోషకరం కులంలో. మరి ఇట్లాంటిది అన్ని ఆడకట్ల ఒక.
నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణకు ఇచ్చేసిన ముఖ్య అతిథులు ఆదిలాబాద్ తాలూకా పద్మశాలి సంఘం అధ్యక్షులు బొమ్మకంటి రమేష్ గారు.
మొట్టమొదటిగా తిరుపతిలోనే మూడు సంవత్సరాల నుంచి ప్రోగ్రామ్స్ నిర్వహిస్తున్నాము. బతుకమ్మ కానీ, బోనాల పండుగ కానీ, ప్రతి విషయంలో కానీ మహిళా కమిటీని ముందు ఉంచుతూ మరి పాతలు కొత్తలను కలుపుకొని సంఘం డెవలప్మెంట్ చేస్తూ మరి జిల్లా తాలూకా అడ్వైజ్ తీసుకుంటూ.
తిరుపల్లి పద్మశాలి సంఘం మహిళలకు మరియు మా కమిటీ సభ్యులకు, మా కాలనీ వాసులకు, జిల్లా మరియు తాలూకా మరియు కొత్తగా ఎన్నుకోబడిన మహిళా సంఘానికి మా తిరుపల్లి పద్మశాలి సంఘం తరఫున మరియు నా తరఫున ధన్యవాదాలు. మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు. మేము చేసే కార్యక్రమం మా కమిటీ సభ్యులు మాకు ప్రతి వారు అందరూ సపోర్టుగా చేస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తూ మా అన్ని కార్యక్రమాల్లో మహిళలు చాలా ముందుకు వెళ్తూ మా వెన్నంటి ఉంటూ మాకు సపోర్టుగా చేస్తున్నారు. కావున మహిళలందరికీ నా యొక్క ధన్యవాదాలు. Thank you.
ఇక్కడికి వచ్చేసినటువంటి తాలూకా పద్మశాలి సంఘం పెద్దలకు మరియు మహిళా కమిటీ వారికి కూడా, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా వార్డు సభ్యులందరికీ, మహిళా సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మరి మేము గత మూడు సంవత్సరాల నుంచి మరి కొన్ని కార్యక్రమాలు చేస్తూ, అంటే మనం కూడా మన సంఘం ద్వారా మనము అందరికీ పరిచయం కావాలన్న ఉద్దేశంతో కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరుగుతున్నది. అందులో భాగంగానే బోనాల పండగ కానీ, తర్వాత బతుకమ్మ సంబరాలు కానీ, అలాగే ఇప్పుడు క్యాలెండర్ ఆవిష్కరణ, అలాగే మా సంఘం తరపున కొన్ని మరి కార్యక్రమాలు కూడా చేస్తున్నాం, సేవా కార్యక్రమాలు కూడా. అవి చెప్పకూడదు కూడా, కానీ చెప్పాల చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంది. ఎందుకనంటే మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఇంకా నలుగురు కూడా మమ్మల్ని ఫాలో అవుతారని మేము అనుకుంటున్నాం. ఎందుకనంటే మా ద్వారా మా తిరుపతి సంఘంలో మా పద్మశాలి వాళ్ళు ఎవరైనా మరణిస్తే వాళ్ళ కుటుంబాలకు ఒక పూట భోజనం మా సంఘం ద్వారా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఎంతమందికి చెప్పినా కూడా యాభై కానీ వంద కానీ ఎందరన్నా కానీ అట్లాంటి సేవా కార్యక్రమాలు మరి చేపట్టడం జరుగుతున్నది. అలాగే మరి ఈ కార్యక్రమానికి ఇంతగా సపోర్ట్ చేసినటువంటి మా మాకు మా సంఘానికి ప్రత్యేకంగా మహిళలు వాళ్ళ కృషి మరవలేంది. ప్రతి దాంట్లోనూ ముందుండి వాళ్ళు నడిపిస్తున్నారు. ప్రత్యేకంగా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మా మహిళా మనులందరికీ నమస్కారం. సారీ, నేను మీకు తెలియకపోవచ్చు.
ఒకటే ఉండు, ఒకటే ఉండు, ఒకటి పోయి ఒకటి పోయి.
దగ్గర అందరికీ నమస్కారం. ఇక్కడికి ఇచ్చేసిన పద్మశాలి తాలూకా సంఘం వారికి మరియు తిరుపె తిరుపెల్లి సంఘం వారికి, మా మహిళా మనులకు అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా సారీ అండి మనందరికీ, మనకి మనమే చెప్పుకున్నాడు. నరసింహరావు సార్ని చెప్పినాము ఆ రోజు ఎలక్షన్స్ అప్పుడు, ఎలక్షన్ సారీ మా అధ్యక్షురాలని ఎన్నుకునే టైంలో మీకు చెప్పాలి, మిమ్మల్ని కలవాలంటే సార్కు టూ త్రీ టైమ్స్ చెప్పినాము. సార్ మాకు వీలు కల్పించలే మిమ్మల్ని కలపడానికి. ప్రతి ఏరియాకి వెళ్ళినాం మేము. ఒక రామ్నగర్, తిరుపతి రెండు మిస్ అయినాయి, మహాలక్ష్మివాడ మూడు మిస్ అయినాయి. సారీ, ఏమనుకోవద్దు. ముఖ్యంగా ఇక్కడికి మీరు మమ్మల్ని క్యాలెండర్ ఆవిష్కరణకు మమ్మల్ని పిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. తిరుపల్లి వాళ్ళు బోనాల పండుగ, బతుకమ్మ సంబరాలు, ఇప్పుడు ప్రజెంట్ క్యాలెండర్ ఆవిష్కరణ అంటే మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటిదంటే నేను చెప్పేది సార్, తిరుపల్లి ఇప్పుడు ఈ సక్సెస్ ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుందంటే మా ఆడవాళ్ళతోటి అని నేనైతే నా అభిప్రాయం. వాళ్ళు బతుకమ్మ సంబరాలు, బోనమ్మ పండుగ, లేడీస్ వచ్చినందుకే మీకు తిరుపల్లి పద్మశాలి సంఘం చాలా పేరు వచ్చింది. నాదైతే మా మహిళలదే దానికి కారణం అనుకుంటున్నా. ముఖ్యంగా సార్, ఇందాక సార్ నేమ్ మీకు నాకు తెలియదు, మీ పేరు జక్కుల పొచ్చన్న గారు చెప్పినట్టు పొలిటికల్ పరంగా క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం కంటే మన పద్మశాలి సంఘం వాళ్ళని పిలిచి ఆవిష్కరణ చేస్తామన్న ఆలోచన వచ్చి మేము ఇది చేసినాం అనేది చాలా సంతోషం అనిపించింది. మీ అందరికీ నా కృతజ్ఞతలు.
ఇప్పుడు మనం క్యాలెండర్ ఆవిష్కరణ ప్రోగ్రామ్ పెట్టుకుందాం. ఎందుకనంటే మేము తాలూకా పద్మశాలి సంఘం అనుబంధం కాబట్టి ఆ క్యాలెండర్ లో కూడా మరి తాలూకా పద్మశాలి తాలూకా మరియు జిల్లా పద్మశాలి సంఘం సంక్షేమ సంఘం అనుబంధం అని కూడా మేము ప్రింట్ చేయడం జరిగింది. ఎందుకనంటే పెద్దలు వాళ్ళే కాబట్టి ఏ జరిగిన ప్రోగ్రాం వాళ్ళని మేము ఇన్వైట్ చేసే చేస్తుంటాం కాబట్టి దీనికి కూడా వాళ్ళకు ప్రత్యేకంగా మేము అందులో కూడా ప్రింట్ చేయడం జరిగింది. గమనించాలని పెద్దలు కోరుతున్నాం. రమేష్ గారిని, తాలూకా అధ్యక్షుడు బొమ్మగంటి రమేష్ గారిని కూడా నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
నేను అంతా ఇప్పుడు ఒక ఇరవై ఇరవై నెలలు అయింది నా పదవి కాలం. ఇంకొక నాలుగు నాలుగైదు నెలలు ఉంది. నా ఇరవై నెలల పదవి కాలముల ఈ తిరుపెల్లి సంఘం అంటేనే ఒక గుర్తింపు సంఘం. మహిళలు కానీ ఈ కమిటీ సభ్యులు కానీ వాళ్ళు ఏకతాటిపై ఉంటారు. అంటే వాళ్ళు విభేదాలు అన్ని అన్ని కమిటీలలో ఉంటాయి. ఇప్పుడు మన తాలూకాలు ఉంటాయి, జిల్లాలు ఉంటాయి, అది కామన్. కానీ వాళ్ళు ఏ ప్రోగ్రామ్ చేసినా ఐక్యంగా ఐక్యంగా ఉండి వాళ్ళు దేనికైనా బోనాల పండుగ చేసిండ్లు, బతుకమ్మలు చేసిండ్లు, ఇప్పుడు ఈ క్యాలెండర్ ఆవిష్కరణ ఏదన్నా కానీ వాళ్ళు ఫుల్ సక్సెస్ చేస్తున్నారు. కాబట్టి జిల్లా, తాలూకా, మండల కమిటీలు అందరు ఆవరించి ఇప్పుడు మహిళా కమిటీ కొత్త అయింది కాబట్టి మహిళలు కూడా ప్రతి వాడలో గ్యాదర్ చేసి ఈ మహిళా కమిటీలు ఏదైతుందో ప్రతి వాడలలో ఇట్లనే ప్రోగ్రామ్ చేయాలా. మేము మా తాలూకా కానీ జిల్లా కానీ ఇప్పుడు మా సహకారం ఉంటుంది. కాబట్టి ఎల్లవేళలా మీరు ముందుండి ఇసుంటి కార్యక్రమం రాజకీయంగా ఎదగాలంటేనే ఒక ఇప్పుడు అన్ని ప్రతి ఒక్కరు ఒకరికొకరు పెరుగుదలిగి ఉంటుంది. కాబట్టి మనకి ఏ భేదాలు లేకుండా దానికి అవసరం లేకుండా ఈ జిల్లా కమిటీ కూడా ఎన్నికలు జరుపుకోవాలా. వాళ్ళ ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు వేసుకోవచ్చు, వాళ్ళ మెంబర్ చూసి వాళ్ళు వేసుకోవచ్చు. కానీ ప్రశాంతంగా ఈ ఎన్నికలు నిర్వహించాలా. మన తాలూకా ఎన్నికలు ఒక నాలుగైదు నెలల తర్వాత అది వస్తుంది. ఈ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించుకొని జిల్లా బాడీ, తాలూకా బాడీ ఎన్నుకొని మనము కూడా ప్రతి మనం ముందుకు పోవాలి. మనల్ని మనం తొక్కునుడు, ఇది మీద వాట్సాప్లు అవి మీద వాడు ఏదైనా ఉంటే ముక్కుసూటిగా మాట్లాడాలా, ముక్కుసూటిగా మొదట మాట్లాడాలి. కానీ ఆ వాట్సాప్లలో మనం మనం ఖరాబ్ చేసుకున్నాడు తప్ప వేరేదేమి ఉండదు. వాట్సాప్లో అందరికి పెట్టేస్తుంది, కానీ దాన్ని పెట్టుడు అవసరం లేదు. దానికి ఏదైనా ఉంటే ముక్కుసూటిగా తప్పు చేస్తే తప్పు, తప్పు ఉంటే సమయం వాళ్ళన్నా నేనే కానీ వాళ్ళన్నా తప్పు చేస్తే తప్పే అని అంటాం. కానీ ఇటువంటి కార్యక్రమాలు ఇంత మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ఈ తిరుపెల్లి పద్మశాలి సంఘం అధ్యక్షుడు మేకల నరసింహరావు, ఆ మన శ్రీను గారు, ప్రధాన కార్యదర్శి కోశాధికారి ముదుగొండ సుధాకర్ గారు, ఉపాధ్యక్షులు, ఈ కమిటీ సభ్యులు కూడా ఇక్కడ గట్టిగా ఐక్యత ఉన్నారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఇక ముందు కూడా మంచిగా చేయాలని, మన పద్మశాలిని ముందుకు వెళ్ళాలని. ఇప్పుడు మన డాటా వెళ్తుంది, ఇప్పటిదాకా మన డాటా లేదు కాబట్టి ఇప్పుడు సభ్యత్వంతో పాటు మన డాటా వెళ్తుంది. కాబట్టి ఆ డాటాని అంటే ఈ తిరుపెల్లి సంఘంలో ఎంత సభ్యులు ఉన్నారు, ఆడవాళ్ళు ఎందరు, మగవాళ్ళు ఎందరు, ఓటర్లు ఎందరు, పిల్లలు ఎందరు, ఈ డాటా తీస్తేనే రాజకీయ నాయకుడు మనకు తెలుస్తాడు. మనం చెప్తున్నాం ఏ సెకండ్ ఉన్నా మున్నూరు కాపులు మేమే ఉన్నామని చెప్తున్నాం, కానీ అసలు ఎంత ఉన్నదని తెలుస్తలేదు. మన పబ్లిక్ ఎంత ఉన్నది, మన జనాభా ఎంత ఉన్నది, మన మన పాపులేషన్ ఎంత ఉన్నది, ఎన్ని ఓటర్లు ఉన్నాయి, ఇరవై వేలు అంటే నామగా చెప్తున్నా ఇరవై వేలు, కానీ దాని డాటా తీస్తే ఏర్పడుతుంది. ఇప్పుడు డాటాతో సహా సభ్యత్వం, సభ్యత్వం కూడా ఎవరికన్నా ఓటు నాకు వేయగలంటే తీసుకోకుండా అవసరం లేదు. డాటా మాత్రం కంపల్సరీ తీసుకోవాలి, ఇంటింటికి డాటా మాత్రం కంపల్సరీ తీసుకోవాలా. మన డాటాని ముందు పెడితేనే ఏ లీడర్ అన్నా మనకి మా జనాభా ఇంతున్న తిరుపతిలో మాకు ఎందుకు టికెట్ ఇవ్వవు, మా జనాభా ఇంతున్న కేర్క ఎందుకు ఇవ్వమని మనకు కూసాడే సత్తా ఉంటుంది. అది లేకుండా మేము ఉండి మాకు టికెట్లు ఇవ్వు టికెట్లు ఇవ్వు అంటే ఇప్పుడు ఏమన్నా అంత కుల రాజకీయాలు నడుస్తుంది. ఎక్కడన్నా కానీ కుల రాజకీయాలు ఉన్నాయి. ఆ కుల రాజకీయాలు మేము ఎక్కువ మేము ఎక్కువ అని మనది కూడా చూపాలని చెప్పి ఈ ఉద్దేశంతో వాళ్ళని ఉద్దేశించి ఏమన్నా అపార్థం మాట్లాడితే మీరు అందరూ క్షమించండి, మన తప్పులున్నా క్షమించండి. దీనికి అనుగుణంగా ఈ పా తిరుపల్లి సంఘం ఇంత గ్రాండ్గా చేస్తున్నట్టే ఫుల్ సక్సెస్.
ఇట్లా కూడా మహిళలు కూడా మీరు అన్నారు ఏకతాటిపై అరవై ఐదు మంది ఉన్నారు. ఏ కమిటీ సభ్యులకి ఇప్పుడు అరవై ఐదు మంది ఇక్కడ ఆదిలాబాద్ నలభై తొమ్మిది వాళ్ళల్లా వాళ్ళకు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. నలభై అరవై ఐదు మంది ఉన్నారు కమిటీ సభ్యులు. కాబట్టి అరవై ఐదు మందిలో ఎప్పుడన్నా ముప్పై మంది ముప్పై ఐదు మంది ఏ మీటింగ్ పెట్టినా హాజరై మీరు గట్టిగా నిలబడితే ఏ లీడర్ అని పెడతారు. రేపు ఎక్కడికైనా పోయి మనం అడగచ్చు, మాకు టికెట్ కావాలి, మేము మా మహిళా సంఘం ఉన్నది, మా పద్మశాలి జిల్లా ఉన్నది, తాలూకు ఉన్నది, మండలం ఉన్నది, వాడ కమిటీలు ఉన్నాయి. ఇప్పుడు సంజయ్ నగర్ చేసినాం, తిరుపెల్లి చేసినాం, ఇట్లానే ప్రతి ఒక్క రెండు మూడు అంటే అన్నీ వేయలేము, ఒక రెండు మూడు ఇప్పుడు మహాలక్ష్మి వాడు ఉన్నది, తాడు కూడా భాగ్యనగర్ ఒక రెండు మూడు కలిసి ఒక కమిటీ చేసిందా ఒక ఐక్యత అన్నది వస్తుంది. దీన్ని ఇక ముందు ఇట్లా చేసి ప్రతి అంటే ఎవరు ధైర్యంగా ముందుకెళ్తేనే మనకేమన్నా న్యాయం జరుగుతుంది. ఏమీ లేకుండా మనం ఇంటికాడ నుండి నాకు నేను పెద్ద నీకు నేను పెద్ద మనం తిరగది చేయండి ఏమీ కాదు. ఒక తిరిగి పబ్లిక్ని ఏకం చేయాలి. ఏకం చేయాలి. ఇప్పుడు నేను నేనే అధ్యక్షున్నాను కాదు, నేను తెల్లారి ఇంకొకరు అసలు ఇంకొకరు అసలు వాళ్ళన్నా రాని రేపు తెల్లారి మనం ఎప్పుడు అధ్యక్షుడు మేము ఉండం, మీరు ఉండరు, ఎవరు ఉండరు. ఉన్న న్యాయం చేయాలి, అతనికి న్యాయం చేయాలా. ఇంకా వచ్చే వచ్చే సభ్యుడు కూడా ఎవరు గెలిచినా ఆయన సపోర్ట్గా ఉంటేనే మన సంఘం డెవలప్ అవుతుంది. మనల్ని మనం కూసులాడు కొట్లాడితే కాదు. దయచేసి ఇదంతా ఆలోచించి మీ తిరుపతి సంఘానికి ఈ కార్యక్రమం ఖర్చు చేసిన జిల్లా కమిటీ, తాలూకా కమిటీ, మండల కమిటీ, మహిళా కమిటీ, తిరుపల్లి మహిళా కమిటీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ సంఘ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
ఇప్పుడు చెప్పిన విధంగానే మరి సభ్యత్వ రసీదులు కూడా మరి మనకు ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే వాళ్ళు మరి ప్రతి వార్డులో ఎవరైతే మన సంఘ పెద్దలు ఉన్నారో, వా మా కార్య కార్యవర్గ సభ్యులు ఉన్నారో వాళ్లకు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. అందులో భాగంగానే మనకు కూడా సభ్యత్వ రిసిప్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఒకవేళ రిసిప్ట్ వంద రూపాయలు పెట్టడం జరిగింది వాళ్ళు. కాబట్టి ఎవరైనా ఇష్టం లేకపోతే మాత్రం డాటా ఇవ్వండి. కానీ ఎవరైతే సభ్యత్వం తీసుకోవాలో వాళ్ళకి ఓటు హక్కు లేదని వాళ్ళు మరి ప్రకటించడం జరిగింది. ఇక వాళ్ళు నిర్ణయించిన ప్రకారమే ఉంటది కాబట్టి మరి కోఆపరేట్ చేయాలని ప్రతి ఒక్కళ్ళు మేము కోరుతున్నాం. అందరూ పాల్గొని మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం.
జై మార్కండేయ, జై మార్కండేయ,
ఇక్కడికి రావాల్సి.
ఈరోజు తిరుపల్లి సంఘం నుండి తిరుపల్లి ఆధ్వర్య ఆధ్వర్యంలో కుల బాంధవుల మధ్యన నూతనంగా క్యాలెండర్ ఆవిష్కరణ ఆవిష్కరించబడింది. దీనివల్ల మేము ఎన్నో నూతన కార్యక్రమాలు ఇంకా కొనసాగించాలని, ఇలాంటి మరపురాని ఆలోచనలు, ఇట్లాంటి ఎన్నో మంచి మంచి పనులు చేయాలని కోరుకుంటూ అందరూ ఐక్యతతో ఉండాలని అనుకుంటున్నాము.
జై పద్మశాలి, జై మార్కండేయ, పద్మశాలి ఐక్యత. తిరుపల్లి.
ॐ नमो श्री मार्कण्डेया मृत्युञ्जय ॐ मार्कण्डेया पुराणपुरुषा मार्कण्डेया कुलदैवत श्री मार्कण्डेया। ॐ नमो श्री मार्कण्डेया मृत्युञ्जय ॐ मार्कण्डेया पुराणपुरुषा मार्कण्डेया कुलदैवत श्री मार्कण्डेया।
ॐ नमो श्री मार्कण्डेया मृत्युञ्जय ॐ मार्कण्डेया पुराणपुरुषा मार्कण्डेया कुलदैवत श्री मार्कण्डेया।
ॐ नमो श्री मार्कण्डेया शिवयोगी श्री मार्कण्डेया भक्तयोगी श्री मार्कण्डेया शिव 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 ॐ मार्कण्डेया।
ॐ नमो श्री मार्कण्डेया शिवयोगी श्री मार्कण्डेया भक्तयोगी श्री मार्कण्डेया शिव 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 ॐ मार्कण्डेया।
ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.